రాజకీయం పైకి రణరంగంలా కనిపించే ఓ చదరంగం. చదరంగం ఒక ఆట, కూర్చొని మైండ్తో ఆడే ఆట. రాజకీయం కూడా అంతే, మైండ్ గేమ్. ఎత్తులు, పై ఎత్తులు, చిత్తులు, పొత్తులు, ఇలా ఏ స్టెప్ వేసినా అదంతా గెలుపు కోసమే. ఏ ఆటలోనైనా గెలుపోటములు సహజం. రాజకీయంలో కూడా అంతే. ఒకసారి గెలుస్తారు, మరోసారి ఓడిపోతారు. ఓడిపోయిన వారు మళ్ళీ గెలుస్తారు. ఇక్కడ గెలుపు శాశ్వతం కాదు, ఓటమి కూడా శాశ్వతం కాదు. ఐదేళ్లలో ఒక అనామకుడు నాయకుడవుతాడు. అదే ఐదేళ్లలో నాయకుడు రాజకీయ నాయకుడవుతాడు. ప్రజల తరపున నిలబడేవాడు నాయకుడవుతాడు. ప్రతిపక్షానికి ఎదురు నిలబడేవాడు రాజకీయ నాయకుడవుతాడు. నేటి రాజకీయంలో నాయకుల కంటే రాజకీయ నాయకులే ఎక్కువ ఉన్నారు. రాజకీయం ఒక బురద రొచ్చు. ఎందుకలా అంటున్నానంటే దాంట్లో దిగనంత వరకు అంతా బాగానే ఉంటుంది. ఒక్కసారి అడుగు పెట్టావా ఇక అంతే సంగతులు. ఆ రొచ్చు నీ ఒంటికంతా అంటుకుంటుంది. ఆ కంపు వాసన కూడా నీ మైండ్ అలవాటు చేసుకొని నీకది పన్నీరు వాసనలాగే అనిపిస్తుంది. ఒక మనిషి బతకాలంటే శ్వాస ఎంత అవసరమో అలాగే ఒక రాజకీయ నాయకుడు బతకాలంటే అధికారం అంత అవసరం. ఆ అధికారం కోసం ఏమైనా చేస్తారు, ఎక్కడి దాకైనా వెళ్తారు, ఎవ్వరి కాళ్ళైనా పట్టుకుంటారు, అవసరమైతే ఆ కాళ్లను లాగుతారు కూడా. రాజకీయ నాయకుడికి అధికారం, పదవి, ఆకలి లాంటివి అవి ఎప్పటికీ తీరనివి. ఎప్పటికప్పుడే కొత్తగా పుడుతుంది, మళ్ళీ పుడుతుంది, చచ్చేదాకా మళ్ళీ మళ్ళీ పుడుతూనే ఉంటుంది. ఎలక్షన్స్ వస్తే చాలు బాటిళ్లలో ఉండాల్సిన మద్యం ఏరులై పారుతుంది. పచ్చ నోట్లకి రెక్కలొచ్చి గాల్లో ఎగురుతాయి. వాళ్ళు ఇస్తున్నారు కాబట్టి మేం తీసుకుంటున్నాం, వాళ్ళు తీసుకుంటున్నారు కాబట్టే మేమిస్తున్నాం. ఎవరి వైఖరి వాళ్ళది. ఎలక్షన్స్ ముందు దండాలు పెడతారు, అవసరమైతే కాళ్ళు పట్టుకుంటారు, నవ్వుతూ నటిస్తారు, నీ భుజం మీద చెయ్యేస్తారు, తియ్యగా పలకరిస్తారు, నీ ఇంటి ఫంక్షన్కొస్తారు. తీరా గెలిచాక కనిపిస్తే నువ్వెవరు అంటారు. మాట్లాడితే మాకింకేం పనులు లేవా అంటారు. ఆ పనులేంటంటే ఎలక్షన్స్ టైంలో ఖర్చు పెట్టిన డబ్బు మొత్తాన్ని వడ్డీతో సహా రాబట్టుకునే పని, ఇంకో తరానికి సరిపడా వెనకేసుకునే పని. పేర్లెందుకు కానీ కొంతమంది ఉంటారు, ఏదో పీకుదాం పొడుద్దాం లాంటి మంచి ఆశయాలతోనే బయలుదేరుతారు. కానీ వచ్చాకే తెలుస్తుంది ఇక్కడ అలాంటివి మనమేం చేయలేమని. చెప్పా కదా ముందే, ఈ రొచ్చులో అడుగు పెడితే అడుగు వెనక్కి తీసుకోలేరని. అందుకే కాసు మాటెత్తితే కస్సుమనేవాడు కూడా కరప్షన్ కింగులా మారుతాడు.
ప్రతి ఐదేళ్లకొకసారి ఎలక్షన్స్ వస్తాయి. ఐదేళ్లకొకసారి ఆ సీటుల్లో కూర్చునే వ్యక్తులు మారుతారు. అంతే, అంతకు మించి ఏమీ మారదు. ఒక సామాన్యుడిగా నువ్వు నీ నాయకుడి కోసం చొక్కా విప్పి తిప్పినా, గొంతు అరిగేలా అరిచినా గుర్తుపెట్టుకో, నీ నాయకుడి భవిష్యత్తు మారుతుంది తప్ప నీ భవిష్యత్తేమీ మారదు. ఊర్లలో, సిటీల్లో ఉన్న బస్తీల్లో ఓటేయడాన్ని ఒక అకేషన్లా ఫీల్ అవుతారు. తీసుకున్న డబ్బు మందుకి న్యాయం చెయ్యాలనుకుంటారు. కానీ సిటీల్లో డబ్బున్న ఫ్యామిలీస్ ఓటేయడానికి కూడా బయటికి రారు. ఎందుకో తెలుసా? డబ్బున్నోడికి ఎవ్వడున్నా లేకున్నా ఏం ఫరకు పడదు కాబట్టి. నాలుగు సంక్షేమ పథకాల్ని నీ మొహాన కొట్టి నిన్నెప్పుడు సామాన్యుడిలాగే ఉంచి తను మాత్రమే డెవలప్ అయ్యేవాడే రాజకీయ నాయకుడు.